చిరు వ్యాపారుల పొట్టకొట్టే విధంగా కార్పొరేషన్ అధికారులు వ్యవహరిస్తున్నారని పలువురు ప్రజా సంఘాల ప్రతినిధులు ఆరోపించారు. చిరు వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వీధుల వెంట వ్యాపారాలు చేసుకునే అందరికీ అనుమతులిచ్చి తమను మాత్రమే తొలగిస్తున్నారని బండారు విజయదుర్గ దేవి తదితర బాధితులు తెలిపారు. ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశామనే ఉద్దేశంతోనే కక్ష కట్టి తమ వ్యాపారాలను దెబ్బతీస్తున్నారని చెప్పారు. కుటుంబ సభ్యులు అనారోగ్యంతో బాధపడుతున్న కారణంగా తెనాలి నుండి గుంటూరుకు వచ్చి చిరు వ్యాపారం చేసుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పటికైనా పాలకులు స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా పేరు బండారు విజయదుర్గ అండి. నేను మా అత్తయ్య గారు గత 15 సంవత్సరాలుగా పోలీస్ గ్రౌండ్ దగ్గర ఉన్న ఫుట్పాత్ మీద చెట్టు కింద కజ్జికాయలు, అరిసెలు తెనాలి నుంచి తెచ్చుకొని అక్కడ పెట్టుకొని అమ్ముకుంటాము. అలా మా జీవనాధారం సాగిస్తున్నాము. అయితే మా బావగారు ఆయనకి ఒంట్లో బాగోదు, మానసిక వ్యాధితో బాధపడుతున్నాడు. ఆయన్ని పెట్టుకొని మేము తెనాలి నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకొని అమ్ముకుంటున్నాము. అయితే నెల రోజులు అవుతుందండి, మున్సిపల్ కమిషనర్ గారు మమ్మల్ని అక్కడి నుంచి తీయించారు. తీయించిన తర్వాత మేము వెళ్ళి కమిషనర్ గారిని కలిసాము, ఆయనతో మాట్లాడాము. మళ్ళీ ఆయన పక్కనున్న మున్సిపల్ ఆఫీస్కి 10 రోజుల నుంచి తిరుగుతూనే ఉన్నాము. అయినా కానీ ఏమి రెస్పాన్స్ లేదు. ఆయన అయితే మిమ్మల్ని పెట్టనివ్వమని అన్నారు. మాతో పాటు తీయించిన వాళ్ళు మిగతా వారందరూ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదండి. 100 మంది ఉన్నారు, 100 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కువ అవ్వరు కదా. మేము మరి ఏం చేయాలో మాకు అర్థం కాక మేము గల్లా మాధవి గారి దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే ఆవిడ సరేనమ్మా, మా జీవనాధారం ఇదేనమ్మా, మాకు ఇంకా వేరే బతుకు తెరువు లేదు, మా హస్బెండ్కి కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంది, ఆయన ఏం పని చేయకూడదు అని మా సమస్యలు చెప్పుకున్నాము. చెప్పుకుంటే సరేనమ్మా నేను వచ్చి పెట్టిస్తానని చెప్పి ఆవిడ వచ్చి మా దగ్గరకు వచ్చి దగ్గరుండి ఆవిడ పెట్టి చెల్లింది. ఒక గంట లోపు మళ్ళీ కమిషనర్ గారు వచ్చి మిమ్మల్ని ఇక్కడ నేను ఉండనివ్వను, మీది తెనాలి, మీ తెనాల్లోకి వెళ్ళి అమ్ముకోండి, ఇక్కడ మీరు అమ్మొద్దు అని అంటే కమిషనర్ గారు ఆ మాట అంటాం కరెక్టేనంటారా? కమిషనర్ గారు మా మీద ఇంకా జాలితో దయతో ఉండి మమ్మల్ని ఆయన స్థాయికి మాలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు. ఆయన వేరే రేంజ్, మేము లో క్లాస్ వాళ్ళం. మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఆయన మిమ్మల్ని ఇక్కడ నుంచి తీయించిన దాకా నేను ఊరుకోను, మీరు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారా, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే మీకు రాజకీయంగా పలుకుబడి ఉందా అంటే, ఇప్పుడు సమస్య వచ్చినప్పుడు ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్ళి మనం చెప్పుకోవడం తప్పు కాదు కదా. ఇప్పుడు మేము టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఓటేసాము, మరి మాకు సమస్య వచ్చింది, మా సమస్య తీర్చే వాళ్ళు ఎవరు? కమిషనర్ గారు. ఆయనకి మా సమస్య అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి ఆయనకి మాలాంటి వాళ్ళు ఆయనకి పట్టరు అనుకోండి. మేము మరి ప్రజాప్రతినిధుల దగ్గరికే కదా వెళ్ళి చెప్పుకోవాల్సింది. మేము గల్లా మాధవ్ గారిని కలిసిన తర్వాత ఆవిడ చెప్పినా కానీ పని జరగలేదని మేము సెక్రటరీ ఏరియాకి వెళ్ళి, అది వెలగపూడి సచివాలయానికి వెళ్ళి ఆయన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారిని కూడా కలిసాము. వాళ్ళ పిఏ గోపీనాథ్ సార్తో కూడా మేము మాట్లాడాము.
చెప్పాము.
కమిషనర్ గారికి ఆయన ఫోన్ చేసి చెప్పారు, వాళ్ళకి బాగోదంట, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంట, ఈ లేడీస్ ఏనంట వాళ్ళకి జీవనాధారం, మీరు ఎలాగోలా వాళ్ళకి ఫేవర్ చెయ్యండి అని ఆయన చెప్పారు. అయినా కానీ ఈయన వినట్లేదు.
హలో
ఇప్పుడు ఇంతమంది పెట్టించుకుంటున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ స్త్రీశక్తి పథకం కింద ఇంతమందికి, ఇన్ని వేల కోట్ల మందికి ప్రతిదీ బస్సు ఫ్రీ.
హలో మళ్ళీ చేస్తాను, ఆగండి. రెడీ.
నా పేరు దేవి అండి, గుంజదేవి. నా కొడుకు బాగోదండి. 15-18 సంవత్సరాల నుంచి సైకాలజీ ప్రాబ్లం. ఇంట్లో
మీరు ఇప్పుడు అడుగుతుంది అక్కడే కావాలా లేదా ఎక్కడ వేరే చోట ఇచ్చినా పర్లేదా మీకు?
అక్కడే కావాలండి.
ఇప్పుడు అక్కడే కావాలండి, అందరూ అక్కడే ఉన్నారు, ఎవరికి వేరే చోట ఇవ్వలేదు.
మేము అందరూ వెనక జరిగి పెట్టుకున్నారు, అందరూ వెనక జరిగి పెట్టుకున్నారు.
మాకు ఒక్కరికే
సరే, ఒక నిమిషం ఆగండి.
మేము కూడా పెట్టుకుంటామండి.
కేటాయించారు కదా.
మా స్థలం కావాలండి. మేము అది అమ్ముకొని మేము ఆడ కొట్టు పెట్టలా, బండి పెట్టలా, కింద పెట్టుకొని క్యానుల్లో ఉంటాయి అర్చలు కచ్చికాయలు, అవి అమ్ముకొని మా దారిని మేము వెళ్ళిపోతాం. అవి అమ్ముకుంటేనే మా బిడ్డలకి మాకు ఆధారం తిండి. కానీ మాకు న్యాయం కావాలంటే ఆడ అమ్ముకునేటట్టు ఆ స్థలం మాకు ఇవ్వాలా. ఇదేనయ్యా మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరుకునేది, మాకు ఆ స్థలం ఇప్పియండి.
రైట్.